హాయ్ అండి, క్యాలీఫ్లవర్తో నిల్వ పచ్చడిని చాలా రుచిగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాం. వేడి నీళ్ళలో ఒక స్పూన్ ఉప్పు, కొద్దిగా పసుపు వేసి క్యాలీఫ్లవర్ ముక్కల్ని వేసి 2 నిమిషాలు ఉంచుకొని తర్వాత క్లాత్ మీద వేసి పూర్తిగా తడంతా పోయేంత వరకు ఆరనివ్వాలి. ఒక స్పూన్ ధనియాలు, ఒక స్పూన్ ఆవాలు, హాఫ్ స్పూన్ మెంతులు వేసి వేడి చేసుకొని గ్రైండ్ చేసి పక్కన పెట్టుకోవాలి. తర్వాత అదే జార్లో ఒక 15 వెల్లుల్లి రెబ్బలు, హాఫ్ స్పూన్ జీలకర్ర వేసి కొంచెం బరగ్గా గ్రైండ్ చేసుకోవాలి. ఒక బౌల్లోకి డ్రై అయిపోయిన క్యాలీఫ్లవర్ ముక్కల్ని వేసుకొని అందులోకి 2 స్పూన్ల ఉప్పు, 4 స్పూన్ల కారం, గ్రైండ్ చేసి పెట్టుకున్న పౌడర్ని 1.5 స్పూన్ వేసుకోవాలి. అలాగే పచ్చిమిర్చిని 2 చిన్న ముక్కలు కట్ చేసి వేసుకోండి, చాలా బాగుంటాయి. సరిపడా నిమ్మరసం వేసుకొని ఒక్కసారి కలుపుకొని దీనికి పోపు పెట్టుకోవాలి. పోపు కోసం 150 ml oil తీసుకోవాలి. ఆయిల్ కరెక్ట్గా సరిపోలేదంటే పచ్చడి నిల్వ ఉండదండి. ఒక లేయర్ లాగా ఫామ్ అయితేనే అప్పుడు పచ్చడిని స్టోర్ చేసుకోవచ్చు. పోపంతా పచ్చళ్ళలో వేసి కలుపుకున్న తర్వాత ఒక గంట సేపు ఈ విధంగా ప్రెస్ చేసి ఉంచుకోండి. తర్వాత ఆయిల్ అంతా పైకి తేలుతుంది.